మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థానం కానీ సంపాదించగలుగుతారు. మంచి ఉద్యోగం లభించే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని తృతీయంలో ఉన్నారు. పంచమ భాగ్యాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. అదేవిధంగా అష్టమాధిపతి అయిన రవి వ్యయంలో ఉన్నారు. షష్టమ భాగ్యాధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నారు. ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం అనేది వీరికి ఎక్కువ గోచరిస్తోంది. ఉద్యోగంలో స్ట్రెస్ పెరగడం, వ్యాపార పరంగా చేద్దామంటే స్ట్రెస్ కురవడం ఇటువంటివి ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఉద్యోగంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభించడం లేదే అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అయితే ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. గ్రహగతులు బాగున్నాయి, భవిష్యత్తు బాగుంటుంది. ఏదైనా సరే ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో భవిష్యత్తులో చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి చక్కటి ప్రయత్నాలు ప్రారంభించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కలిసి వచ్చే కాలం చెప్పచ్చు. ద్వితీయంలో రాహు ఉన్నారు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, ఉద్యోగ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా కలిసి వస్తాయి. చదువులో మటుకి కాస్త అశ్రద్ధ ఉంటుంది. ఆరోగ్యరీత్యా కావచ్చు, ఇతరత్ర విషయాలు కావచ్చు, ఎక్కువగా ఆలోచించడం, ప్రతిదీ మనసుకు తీసుకోవడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. మనం చదవలేమో, మనకంటే పక్కవాడు ముందుకు వెళ్ళిపోతున్నాడేమో, మనం ఇలాగే ఉంటామేమో అనుకుంటారు. కానీ మీకు మంచి మార్కులే వస్తాయి. కానీ అవి అవి పక్కన పెట్టి పక్కవాడి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మీరు వెనకబడుతున్నారనే భావన మీకు తెలియకుండానే ఉంటుంది. కాబట్టి అటువంటి పక్కన పెట్టేసి చక్కగా విద్యలో రాణించడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. వ్యాపార నిమిత్తమై ఏదైనా ప్రయత్నాలు చేయదలుచుకుంటే కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగినది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా acidity, indigestion, ulcer, skin allergy ఇటువంటి ఉండే అవకాశాలు గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఏదైనా సరే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడడం చెప్పదగినది. ప్రతిదీ ఎమోషనల్గా ఫీల్ అయ్యి మాట్లాడడం వల్ల అది మీకే నష్టం. అది ఎందుకంటే మనం బాగానే ఉన్నాం కదా, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్న భావన ఉంటుంది. ప్రస్తుత గ్రహగతులు అంత బాగాలేవు కాబట్టి భవిష్యత్తు బాగుంది, ప్రస్తుతం బాగాలేదు. కాబట్టి ఏదైనా సరే నిదానంగా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేయడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసా కానీ లేదా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం కానీ చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నాలుగు, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.